నేను గూగుల్లో చదివినటువంటి ఒక సాక్ష్యం ఉన్నదండి. ఆమె పేరు ఏం పేరు అంటే Joni eareckson tada. ఆమె దాదాపుగా అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో అమెరికా దేశంలో జన్మించినది. ఆమె తండ్రి ఒలింపిక్స్లో పాల్గొంటూ ఉండేవాడు కాబట్టి ఆమె కూడా చిన్నప్పటి నుండి ఆశపడిందంట, నేను కూడా ఒలింపిక్స్లో పాల్గొనాలి అని చెప్పేసి. ఆమె చిన్న కుమార్తెగా ఉన్నది కాబట్టి చాలా గారాబంగా పెంచుతూ ఉన్నారంట. ఆమెకున్నటువంటి ఒక ఆశ ఏంటిది అంటే, నేను కూడా మా నాన్నలాగా ఒలింపిక్స్ లో పాల్గొనాలి అని చెప్పేసి ఆమె స్విమ్మింగ్ లో మంచి శిక్షణ తీసుకొని, అంతేకాకుండా ఆమె టెన్నిస్ కూడా మంచిగా ఆడుతూ ఉంటదంట. ఆమె స్విమ్మింగ్ లో నేను ఒలింపిక్స్ లో పాల్గొనాలి అని చెప్పేసి శిక్షణ పొందుకున్నదంట. ఒకానొక రోజున ఆమెకు పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడు జూలై ముప్పై పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఆమె యథావిధిగా స్విమ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ స్విమ్మింగ్ పూల్లో నీళ్లు తక్కువగా ఉన్నాయి అని చెప్పేసి ఆమె గుర్తించకుండా, నీళ్లను అంచనా వేయకుండా పైనుండి దూకితే ఆమె తల అంతా నీళ్లు తక్కువగా ఉండడం వల్ల కిందికి వెళ్ళి బలంగా గుద్దుకోవడం ద్వారా మెడలో ఉన్నటువంటి నరాలు చితికిపోయాయంటండి. వెంటనే ఆమె మునిగిపోతూ ఉంటే, స్విమ్ చేయడానికి అవకాశం లేకుండా మునిగిపోతూ ఉంటే తన ఫ్రెండ్స్ చూసి బయటికి తీసుకొని వచ్చి హాస్పిటల్కి తీసుకొని వెళ్తే డాక్టర్స్ మొత్తం చెకప్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, ఈమెని బ్రతికించడం కంటే చంపేయడమే బెస్ట్ అని చెప్పారంట. ఎందుకంటే ఆమె తల ఒక్కటే పనిచేస్తూ ఉంటది, మెడ కింది భాగంలో ఏ అవయము కూడా పనిచేయదంట. తర్వాత కాలంలో కూడా పనిచేసే అవకాశం లేదు, ఈమె బ్రతకడం కంటే మరణానికి అప్పగించడమే మేలు అని చెప్పినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదంట. లేదండి బ్రతికించండి అని చెబితే ఆ డాక్టర్స్ ఆమెకు ట్రీట్మెంట్ ఇచ్చారంట. రెండు సంవత్సరాలు బెడ్ రెస్ట్ లో ఉన్నప్పుడు తన బంధువులందరూ ఆమెను చీదరించుకోవడం ప్రారంభించినారంట. ఒక్కరొక్కరుగా ఆమెకు దూరం అవుతూ ఉన్నప్పుడు ఆమె చాలా కోపంలోనికి, చాలా నిరాశలోనికి, ఆత్మహత్యలు చేసుకోవాలనే ఆలోచనల గుండా వెళ్ళినదంట. అలాంటి స్థితిలో ఆమె ఉన్నప్పుడు ఆమె స్నేహితులలో ఒకరైనటువంటి టామ్ అనబడినటువంటి వ్యక్తి ఆమెకి దేవుణ్ణి పరిచయం చేస్తే ఆమె మారు మనసు పొందుకున్నదంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె మారు మనసు పొందుకొని వాళ్ళ ఫ్రెండ్సే ఒక వీల్ చైర్ ని కొని ఆమెని అందులో ఎక్కించి ఆమెని చర్చికి తీసుకొని వెళ్తూ ఉండేవారంట. రకరకాల ప్రాంతాలకు తీసుకొని వెళ్తూ ఉంటే ఆమె మారు మనసు పొందుకున్న తర్వాత ఆ రోడ్డు మీద ఆమెను తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆమె కనిపించిన ప్రతి ఒక్కరికి సువార్త చెప్పేదంట. యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి వార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న మీటింగ్స్కి ఆమెను తీసుకొని వెళ్ళడం ప్రారంభించినారంట. ఆమె సువార్తను చాలా చక్కగా చెప్పడాన్ని గమనించి ఓ పెద్ద మీటింగ్ లో ఆమెని సాక్ష్యం పంచుకోవడానికి ఆహ్వానించారంట. ఆమె ఆ మీటింగ్ లోనికి వెళ్ళి సాక్ష్యాన్ని చెప్పిన తర్వాత ఎవరైనా దేవుని చేత ప్రేరేపింపబడినటువంటి వారు ఉంటే ముందుకు రండి, వారి నిమిత్తం నేను ప్రార్థన చేస్తా అంటే చాలా మంది వచ్చారంట. అందులో ఒక సిస్టర్ కూడా వచ్చిందంట. ఆమెకు కూడా పెరాలసిస్ ఉన్నదంట. ఆమె కూడా నడవలేని స్థితిలో ముందుకు వస్తూ ఉన్నప్పుడు ఆమె నిమిత్తం ఆమె ప్రార్థన చేసి ఆ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత తన ఫ్రెండ్స్తో అన్నదంట, నాకంటే వీల్ చైర్ ఉన్నది, అస్టర్కి వీల్ చైర్ లేదు కదా, ఆమెకు కూడా వీల్ చైర్ ఉంటే బాగుంటుంది కదా అన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మనమేం చేద్దాము, ఎంతో మంది ఉంటారు ఇలాంటి వారు అంటే ఆ జానీ అడిగిందంట, ఎంతమంది ఉంటారో చెప్పండి అంటే దాదాపుగా నాలుగు లక్షల మంది ఉంటారని చెప్పారంట. అప్పుడు ఆమె ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి దేవునికి ప్రార్థనలు చేస్తూ ఆమె తన ఫ్రెండ్స్కి చెప్పిందంట, నా నోట్లో ఒక బ్రష్ పెట్టండి పెయింటింగ్ వేయడానికి, నా ముందు పేపర్ పెట్టండి అని చెప్పేసి ఆమె నోటితో పెయింటింగ్ వేయడం ప్రాక్టీస్ చేసిందంట. ఆమె ప్రాక్టీస్ చేసి చేసి ఒకానొక రోజున ఒక బొమ్మను గీసిందంట. ఆ బొమ్మ ఏంటిది అంటే గుర్రపు బొమ్మ, హార్స్ బొమ్మ. హార్స్ బొమ్మ వేసి తన ఫ్రెండ్స్కి చెప్పిందంట, దీన్ని తీసుకొని వెళ్ళి అమ్మండి అని చెబితే దీన్ని ఎవరు కొంటారు, ఎంతో మంది గొప్ప గొప్ప పెయింట్స్ వేస్తేనే ఎవరు కొనడం లేదు, నువ్వు నోటితో వేసినటువంటి ఈ బొమ్మను ఎవరు కొంటారు అంటే మీరు తీసుకొని వెళ్ళి అమ్మండి అంటే వారు వీధుల్లోనికి వెళ్ళి జానీ ఎరిక్సన్ అనబడినటువంటి ఆమె నోటితో గీసినటువంటి బొమ్మలు అని అరుస్తూ ఉన్నప్పుడు చాలా మంది ముందుకు వచ్చారంట. నేను కొంటా, నేను కొంటా అని చెప్పేసి చాలా మంది ముందుకు వచ్చినప్పుడు నువ్వెంత ఇస్తావు, నువ్వెంత ఇస్తావు అని చెప్పేసి ఒక్కొక్కరిని అడుగుతూ ఉన్నప్పుడు చిట్ట చివరికి ఆ బొమ్మ ముప్పై ఐదు లక్షలకు అమ్ముడు పోయిందంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, పది రూపాయలు కాదు, వంద రూపాయలు కాదు, ముప్పై ఐదు లక్షలు, ఫిఫ్టీ థౌజండ్ యుఎస్ డాలర్స్ కి ఆ యొక్క పెయింటింగ్ అమ్ముడు పోయిందంట. అలా ఆమె ఎన్నో పెయింటింగ్స్ వేసి ఎనభై కోట్లు సంపాదించిందంట. ఎనభై కోట్లు సంపాదించి వాటిని తన కొరకు వాడుకొనకుండా, తన స్వార్థానికి ఉపయోగించుకొనకుండా ఆ జానీ చేసినటువంటి పని ఏంటిది అంటే నాలుగు లక్షల మందికి వీల్ చైర్స్ ని ఫ్రీగా డొనేట్ చేసింది. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి కూడా వచ్చి నాలుగు వందల వీల్ చైర్స్ వెళ్ళింది. చూడండి ప్రియులారా, ఆమె ఒకానొక సందర్భంలో చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, నేను ఈ స్థితిలో ఉండడం ద్వారా నాలుగు లక్షల కుటుంబాలకు ఆశీర్వాదంగా దేవుడు నన్ను నిలబెట్టగలిగాడు. చూడండి, ఆ స్థితిలో వేరే వాళ్ళు ఉంటే ఇతరులను చూసి కుళ్ళుకుంటూ ఉండే వాళ్ళకు దేవుడు కాళ్ళనిచ్చాడు, నా కాళ్ళను తీసివేశాడు. వాళ్ళకు దేవుడు మంచి అవయములను ఇచ్చాడు, నాకేమో దేవుడు తల మాత్రమే పనిచేసే విధంగా చేశాడని చెప్పేసి దేవుణ్ణి దూషించేవారు, దేవుణ్ణి అవమానించేవారు, దేవునికి విరుద్ధంగా మాట్లాడేవారు. కానీ Joni eareckson tada ఆమె మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, నేను ఈ స్థితిలో ఉండడం ద్వారా నాలుగు లక్షల కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవుడు నన్ను నిలబెట్టాడు. చూడండి, ఆ మాటను ఆమె పలికింది అంటే ఆమె ఉన్న స్థితిలోనే తృప్తి కలిగి జీవించడం నేర్చుకుందామె. హల్లెలూయా. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఆ Joni eareckson tada అనబడినటువంటి అస్టర్ కేవలం వీల్ చైర్స్ డొనేట్ చేయడం మాత్రమే కాదు కానీ నలభైకి పైగా పుస్తకాలను రచించిందంట. అంతేకాకుండా ఎన్నో మ్యూజికల్ ఆల్బమ్స్ ని రికార్డ్ చేసింది ఆమె. ఆమె పేరు మీద ఒక సినిమా కూడా వచ్చింది. ఆ సినిమాలో ఆమెనే నటించిందంట. చూడండి, ఎంతో మందికి ఆశీర్వాదకరంగా దేవుడు ఆమెను నిలబెట్టి వాడుకుంటూ ఉన్నాడు. కారణం ఏంటిది అంటే ఆమె ఉన్న స్థితిలోనే తృప్తి కలిగి జీవించడం నేర్చుకున్నది. బైబిల్ గ్రంథంలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు కూడా మనకు అదే విధంగా కనిపిస్తూ ఉంటాడు. దేవా, నా శరీరంలో ఉన్నటువంటి ఈ ముళ్ళును తొలగించు అంటే ప్రభు మాట్లాడినాడు, నా కృప నీకు చాలును అంటే మూడు సార్లు ప్రార్థించి మళ్ళీ దాని గురించి ప్రార్థన కూడా చేయలేదంట. ఎందుకోసం అంటే ఆయనకు అర్థమైనది, నాకు దేవుని కృప ఉంటే చాలు, నా శరీరంలో ముళ్ళున్నా, నా శరీరంలో బలహీనత ఉన్నా, నా చూపు సరిగ్గా కనిపించకపోయినా నేనున్న స్థితిలోనే దేవుణ్ణి ఆరాధిస్తా, నేనున్న స్థితిలోనే దేవుణ్ణి ఘనపరుస్తా. దేవుడు నాకు ఇచ్చినంత మట్టుకు చాలును, దేవుడు నాకు ఎంత ఇవ్వాలనుకున్నాడో అంత మట్టుకు కృప అనుగ్రహించాడు అని చెప్పేసి తృప్తి కలిగి జీవించినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు.